జై వాసవి. VCI నాయకులకు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసే వాసవి శతమానంభవతి కార్యక్రమానికి స్వాగతం.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఈరోజు సోమవారం, తిథి బహుళ పాడ్యమి, నక్షత్రం శ్రవణం. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న మన వాసవి నాయకుల్ని చూద్దాం. Vasavi Clubs International వారి శతమానంభవతి కార్యక్రమంలో ఈ రోజు ఒక విశేషం. 1977వ సంవత్సరంలో వాసవి క్లబ్లో ప్రవేశం చేసి 2020-21 ఇంటర్నేషనల్ సెక్రటరీగా సేవలందించి 2022లో అందరూ సంతోషంగా ఉండాలి అనే సంతోషం థీమ్తో మన ముందుకొచ్చి తగ్గేదే లేదు ఏ విషయంలో అంటూ ఎక్కడా కూడా రాజీ పడకుండా తనదైన ముద్ర వేసుకొని సక్సెస్ఫుల్ ప్రెసిడెంట్గా నిర్వహించి చేసినటువంటి పాత సుదర్శన్ గారు ఈరోజు వారి యొక్క పుట్టినరోజు. వారు ఈ 2024 సంవత్సరం ట్రైనింగ్ కమిటీ చైర్మన్గా బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవియన్ డైమండ్ స్టార్ KCGF పాత సుదర్శన్ గారికి ఆ vasavi matha ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని కోరుకుంటూ శతమానంభవతి కార్యక్రమం ద్వారా పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవ్యన్ KCGF Veeravelli Padmavathi గారు, రీజన్ చైర్పర్సన్, వనితా మిర్యాలగూడ డిస్టిక్ V104A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను.
లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ SERVICES అన్నిటికీ KVB DLite app, one app complete banking.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవియన్ ఎస్ గాయత్రి గారు, club president, Vanitha Madurai district V501A వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవియన్ చిదిరే శ్రీనివాసులు గారు, club president, KCGF Kalwakurthy district V102A వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవియన్ నంబూరి లలితాకుమారి గారు, club treasurer, Vanitha Chowdepalli district V211A వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవ్యన్ వల్లపు మధు గారు, club treasurer, Thorrur district V101A వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఉల్లాసంగా ఉత్సాహంగా సంతోషాలే సంగీతాలుగా కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం పంచిందిలా, మన తోడై నీడై మన కలలే పండే Homeocare.
Homeocare International, world class homeopathy.
యద్భావం తద్భవతే అన్నారు పెద్దలు. అనగా మనం ఏది అనుకుంటే అది జరుగుతుంది. అందుకే అందరం సంతోషంగా ఉండాలని కోరుకుందాం, సంతోషంగా నవ్వుతూ జీవిద్దాం. జై వాసవి.